Hello guys, welcome back. ఇవాళ మన experiment with drain powder. Drain పౌడర్ని మనము ఈ వాటర్లో వేసేసి ఈ క్యాన్స్ మీద ఉన్న లేయర్, అల్యూమినియం లేయర్ కంప్లీట్గా తీసేస్తుంది. సో అది ఇవాళ మనం చేయబోయే ఎక్స్పెరిమెంట్. చూద్దాం ఎలా రిజల్ట్ ఎలా వస్తుందో ఏంటో. సో ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. సో ముందు మనము ఈ అల్యూమినియం దీని మీద ఉన్న ఈ లేయర్ని అయితే తీసేయాలి ఫస్ట్. సో సో ఇది ఫ్రెండ్స్, ఆఫ్టర్ చాలా కష్టపడంగా ఇంత రేంజ్ వరకు అయితే ఇది స్క్రాచ్ చేశాను నేను. సో డ్రైన్ పౌడర్ని మనము ఓపెన్ చేసేస్తున్నాము. వర్షం వస్తుంది, ఏం చేస్తుందో ఎక్స్పెరిమెంట్. సో బీ కేర్ఫుల్, ఇది ఇంట్లో చేయకండి. ఈ Drain Powder అనేది కొంచెం డేంజరస్. సో అందుకే నేను గ్లౌజెస్ అయితే వేసుకున్నా సేఫ్టీకి. ఇది ఇవి హోల్డ్ చేయడానికి నేను సెల్ఫ్గా తయారు చేసిన ఒక చిన్న ట్రిక్. సో చూద్దాం, let's wait. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కావచ్చు రియాక్షన్ జరగడానికి. ఈలోపు ఏమవుతుందో చూద్దాం ఒకసారి.
అసలు ఈ అల్యూమినియం లేయర్ ఎందుకు కరుగుతుంది, దీనిలో జరిగే రియాక్షన్ ఏంటి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ డ్రైన్ పౌడర్లో ఉండేది సోడియం హైడ్రాక్సైడ్. ఇది ఒక స్ట్రాంగ్ బేస్, దీన్ని క్యాస్టిక్ సోడా అని కూడా అంటారు. ఇది మెటల్ డిజాల్వింగ్ ప్రాపర్టీ కలిగి ఉంటుంది. అల్యూమినియం చాలా రియాక్టివ్ మెటల్, కానీ జనరల్లీ ఆక్సైడ్ లేయర్స్ వల్ల స్టేబుల్గా ఉంటుంది.
మాస్క్ అయితే ఏం దొరకలేదు, కర్చీఫ్తో మేనేజ్ చేస్తున్నా ప్రస్తుతానికి. స్మెల్ ఆ రేంజ్లో ఉంది, అసలు ఒక రకమైన స్మెల్ వస్తుంది.
Aluminium reacts with N A O H and water. ఇది హీట్ని రిలీజ్ చేస్తుంది, ఎగ్జోథర్మిక్ రియాక్షన్ అంటారు దీన్ని. హైడ్రోజన్ గ్యాస్ బయటకు వస్తుంది, అల్యూమినియం డిజాల్వ్ అవుతూ ఉంటుంది.
సో ఇంకొంచెం డోస్ పెంచుదాం.
ఫైనల్గా ఈ లేయర్ ఎందుకు పోతుందంటే సింపుల్గా చెప్పాలంటే అల్యూమినియం రియాక్ట్స్ విత్ ఎన్ఏఓహెచ్. ఇది కెమికల్గా కరిగి నీటిలో సోడియం అల్యూమినేట్గా మారుతుంది.
స్మెల్ మాత్రం విపరీతంగా వస్తుంది.
మనకు ఫైనల్ రిజల్ట్ ఇది. సో బేసిక్గా ఇది ఇదైతే ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది. సో ఇది ఇప్పుడిప్పుడే అవుతుంది.
సో మీకు ఇక్కడ ఒక డౌట్ వచ్చిందా, ఈ అల్యూమినియం లేయర్ కరిగిపోయిన తర్వాత అసలు ఈ కవర్ ఏంటి, ఎందుకు ఉంటుంది అని చెప్పేసి. Let me explain. ఆ కవర్ ఒక ప్లాస్టిక్ లైనింగ్, ప్రత్యేకంగా ఫుడ్ గ్రేడ్ ఎపాక్సీ రెజిన్తో తయారవుతుంది. దీన్ని can lining అంటారు. అది దేంతో తయారవుతుందంటే ఇది ప్రధానంగా epoxy resin B P A based or B P A ఫ్రీతో తయారవుతుంది. కొన్ని బ్రాండ్లు పాలిస్టర్ యార్సిలిక్ కోటింగ్ కూడా వాడతాయి. సో సింపుల్గా చెప్పాలంటే ఇది ఆ డ్రింక్లో ఉండే సిట్రిక్ యాసిడ్ అల్యూమినియంతో రియాక్ట్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తే ఒక లేయర్.
అన్బిలీవబుల్, అల్యూమినియం లేయర్ మొత్తం పోయింది కంప్లీట్గా. సో నేను జస్ట్ ఫుడ్ కలర్ వాడాను వాటర్లో, డిఫరెన్స్ తెలియాలని చెప్పేసి. ఇది ఇంకా అవుతుంది, చూద్దాం ఇది ఇంకెంత అవుతుందో. ఇది బ్రేక్ అయిపోయింది మొత్తం కంప్లీట్గా లోపలే. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పట్టింది నాకు, రెండు గంటలు పట్టింది. సో ఇది ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్గా మనం ఎక్స్పెరిమెంట్ అయితే ఫినిష్ చేసాము. ఇది సో చూసారా, హైలీ సాటిస్ఫైడ్. సో ఇది కూడా నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇది కూడా అయిపోయినట్టే. షర్ట్ ఖరాబ్ అయిపోయింది. శుభం.